దైవం యొక్క మిషన్ ఏంటి అంటే 1,24,000 మంది పైగా ప్రవక్తలని ఓన్లీ లా ఇలాహ ఇల్లల్లాహ్ మీదే పంపించాడు. లా ఇలాహ ఇల్లల్లా చెప్పడం కోసం పంపించాడు. అర్థమవుతుంది? లా ఇలాహ ఇల్లల్లా ఒక స్వర్గం కాటాలో ఒకవైపు పెట్టి ఇటువైపు భూమి ఆకాశాలను పెట్టినా లా ఇలాహ ఇల్లల్లానే బరువు ఉంటుందంట, భూమి ఆకాశాలు తేలిపోతాయట. మరి మనం దేనికోసం పనిచేయాలి? దేనికోసం పనిచేయాలి? 1,24,000 మంది పైగా ప్రవక్తలు కానీ, ప్రవక్తల యొక్క సహాబాలు కానీ, వాళ్ళ శిష్యులు కానీ వారందరూ పనిచేసింది ఒకే ఒక్క లా ఇలాహ ఇల్లల్లా మీద. అలా కాకుండా మీరు వేరు, మేము వేరు, మీరు ఇలాగా విభేదాలు ఎవరైతే తీసుకొస్తారో వాళ్ళకి కలిసి రాదు. అల్లా యొక్క శిక్ష ఉంది, ఖురాన్ ఆయతుంది. భూలోకంలో అవమానం పాలవుతారు, భూలోకంలో శిక్ష ఉంది, వాళ్ళకి కంఠపాశాలు ఉన్నాయి, తర్వాత మెళ్ళలో గొలుసులేసి భేదాభిప్రాయాలు సృష్టించినందుకు నరకం వైపు తీసుకుపోతాను, నా దూతలు ఏడ్చుకొస్తారు వాళ్ళని అని చెప్పి కూడా ఖురాన్ ఆయతుంది. మనం ఖురాన్ చదవంగా, మనం ఖురాన్ చదవకపోతే ఈ విషయాలు ఎట్ట అర్థమవుతాయి? ఈ విషయాలు ఎట్ట అర్థమవుతాయి? అర్థమవుతుందా? మానవులు అందరూ ఖురాన్ చెప్పేది ఏంటి? ముందు ఆజ్ఞ ఏంటి? ఒకే మిషన్పై, ఒకే విజన్పై 1,24,000 మంది పైగా ప్రవక్తలు వచ్చారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా అందులో భాగమే. ఆ విషయం చెప్పడానికి, ప్రపంచానికి లా ఇలాహ ఇల్లల్లాహ్ అల్లా యొక్క గొప్పతనం, దైవం యొక్క గొప్పతనం చెప్పడానికి, మానవ జీవితం పరీక్ష, మంచి పనులు చేయండి, అల్లాని నమ్మిన తర్వాత మంచి పనులు చేయండి, అందరూ కలిసి ఉండండి అని చెప్పడం కోసమే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కూడా అల్లా పంపించాడు. అంతేనా? అంతేనా? ఇంకేమైనా స్పెషల్ ఉందా? ఎవరికి వాళ్ళు మాది స్పెషల్, మాది స్పెషల్ అని ప్రతి జాతి, ప్రతి ప్రవక్త యొక్క జాతి వేరైపోయి ప్రవక్తలనే దేవుళ్ళుగా చేసుకున్న జాతులు ఉన్నాయి. వారు శపించబడ్డారు, వారు కూడా శపించబడ్డారు. ఇక్కడ విషయం ఏంటంటే జాగ్రత్తగా మనం గమనిస్తే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఉమ్మత్ కానీ, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కానీ ఎంత తపించారు. మానవులందరూ పరస్పరం అన్నదమ్ములు, ఒకే తల్లి ఒకే తండ్రి, ఆదం అవ్వ యొక్క జంట సంతానం. ఇక్కడ మనం వాళ్ళతో మనకేంటి పని, ఏళ్ళతో మనకేంటి పని, వాళ్ళ గ్రంథంతో మనకేంటి పని, ఏళ్ళ గ్రంథంతో మనకేంటి పని, ఓన్లీ మనం ఖురాన్ చెప్పుకుంటూ పోదాం, ఖురాన్ చదువుకుంటూ పోదాం, అల్లా అని చెప్పుకుంటూ పోదాం, అందరూ ఎవరికి అర్థమైనా అర్థం కాకపోయినా అల్లా అని చెప్పుకుంటూ పోదాం. అర్థమవుతుందా? ఓన్లీ ఖురాన్ ద్వారానే జనాలకి మనం సందేశం అందిద్దామని ఎవరైతే ఆ మాట అంటారో, ఆ ఆలోచన ఉంటుందో వాళ్ళకి ఖురాన్ బొత్తిగా అర్థం కాలేదు. వాళ్ళకి ఖురాన్ బొత్తిగా అర్థం కాలేదు.
అమాయకంగా నాది నాకు చాలు, నాది నేను ఆచరించుకుంటాను అనేటటువంటి అమాయకు ముస్లింలు అమాయకం అది. ఎందుకంటున్నానంటే దీనిలో ఆజ్ఞలు ఉన్నాయి. ఆజ్ఞలు ఉన్నాయా లేవా? ఆజ్ఞలు పాటిస్తేనే ముస్లిమా, లేకుంటే ఎవరిది వాళ్ళదే, వాళ్ళది వాళ్ళదే, మంది మందేలే, మంది మనం ఆచరించుకుంటూ పోదాం, వాళ్ళతో మనకి పని లేదు, ఏమొద్దు, ఇలా చేసుకుంటూ పోదాం అని అంటే స్వర్గానికి బదులుగా ఏం కొన్నాడు? నీకు స్వర్గం కావాలంటే ఏం కొన్నాడు? మీ ధనం, మీ ప్రాణం, అదే ధన మాన ప్రాణాలని అల్లా స్వర్గానికి బదులుగా మీ ప్రాణాలని, మన ప్రాణాలు కొనేశాడంట అల్లా తల. ప్రాణం ఉన్నంత వరకు ఇందులో రకాలు ఉన్నారు. ఇప్పుడు అందరూ పనిచేయాల్సిన అవసరం లేదు, అర్థమవుతుంది. అందరూ దావా పని చేయాలి, అందరూ వెళ్ళి చెప్పాలి అంటే అందరి వల్ల కాదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఇచ్చాడు. ఎవరికైతే చెప్పే టాలెంట్ ఇచ్చాడో, చెప్పే నైపుణ్యం ఇచ్చాడో వాళ్ళు చెప్పాలి. చెప్పే వాళ్ళకి మిగతా వాళ్ళు సహకరించాలి. అర్థమవుతుందా? నీ వల్ల ఏ పని అవుతుంది? ఒక ఫంక్షన్ అయింది అనుకోండి, లేదా ఒక పెళ్ళి అయింది, ఎవరి వల్ల ఏదవుతుందో అది అందరు చేస్తేనే ఆ ఫంక్షన్ అయినా ఆ పెళ్ళైనా ఆ కార్యం విజయవంతం అవుతుంది. అవునా కదా? అలా కాకుండా ఒక్కడే చేయాలి అన్ని పనులంటే ఏ కార్యమైనా చేయలేస్తామా? ఇల్లు కట్టలేము, పెళ్ళి చేయలేము, ఏది చేయలేము. చేయలేస్తామా? ఒక్కడే అన్ని పనులు చేయాలంటే చెప్పండి. కాబట్టి ఇక్కడ ఇది అల్లా కార్యం. అల్లా యొక్క ఆజ్ఞలు ఏంటి ఖురాన్లో అంటే, పూర్వ గ్రంథాలని ధృవీకరించడానికే ఖురాన్ వచ్చింది. అయ్యా మీరు మీ గ్రంథంతో మురిసిపోండి, మీకు ఒక గొప్ప గ్రంథం ఇచ్చాను, ఇక అన్నీ తప్పనండి, ఇది ఒకటే రైట్ అనండి అని ఎక్కడన్నా అల్లా తల ఖురాన్లో చెప్పాడా? చెప్పాడా? లేదా వాళ్ళ జోలి జోక్యం వద్దు, వాళ్ళని అంటించుకోవద్దు, వాళ్ళ జోలి పోవద్దు, దీన్ని మీరు ఆచరించితే, దీన్ని పాటించితే, మీరు ఐసార్ నమాజ్ చేస్తే, ఓన్లీ ఖురాన్ ఒక్కటే గ్రంథం అని నమ్మితే మీకు స్వర్గం ఇస్తాను అని చెప్పి అల్లా తాలా ఎక్కడన్నా ఖురాన్లో ఆ మాట చెప్పాడా? అర్థమవుతుందా? ముస్లిం అవ్వాలంటే 5 ఆజ్ఞలు ఉన్నాయి. సాయిబుల పేరు పెట్టుకున్నంత మాత్రాన, సాయిబ్ అయినంత మాత్రాన ముస్లిం కాదు. ఈ విషయం ఎప్పుడు అర్థమవుతుంది? నేను నమాజ్కి వస్తాను, పోయి షిర్కు చేస్తానంటే నువ్వు నామకే ముస్లిం, పేరుకే సాయిబువే, నువ్వు నిజమైన విశ్వాసివి కాలేదు, నీకు మెహనత్ రాలేదు, నీకు ఆలోచించట్లేదు, అల్లాతో పాటు అన్నీ సమానంగా పెట్టేస్తున్నావు. అర్థమవుతుందా? అలా చేస్తే నువ్వు ముష్రిక్ అవుతావు. ముష్రిక్ అంటే ఏంటి? అల్లాతో పాటు దేనినైనా దైవత్వం ఉందని భావించి ఆడికి పోతే కలిసి వస్తుంది, ఉపలం పెడితే కలిసి వస్తుంది, ఎల్లం పెడితే, ఇవన్నీ కూడా మేము ఎవరిని కించపరచట్లేదు. అర్థమవుతుందా? ఒక సాయిబు పేరు పెట్టుకొని ముస్లిం అని చెప్పుకుంటూ ఇక్కడ జుమ్మా నమాజ్కి వస్తావు, ఇక్కడ పండగ నమాజ్కి వస్తావు, ఇక్కడ అన్నీ చేస్తావు, మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత అల్లాతో పాటు అన్నీ సమానంగా నిలబెట్టి, అంటే ఆ ఒకే ఒక్క దైవంతో పాటు అన్నిటికీ దైవత్వం ఉంది, అది పెట్టకపోతే కలిసి రాదు, ఇది చేయకపోతే కలిసి రాదు, అది చేయకపోతే కీడు, ఇది చేయకపోతే కీడు అని అంటున్నావంటే నీ జ్ఞానాన్ని నీవు అల్లా విషయంలో, దైవ విషయంలో, నిన్ను పుట్టించినోడి విషయంలో, మనుషులందరినీ పుట్టించినోడి విషయంలో, ఈ భూమి ఆకాశాలని సృష్టించి నడిపించేవాడి విషయంలో, ఆయన శక్తి విషయంలో నీకేమీ అర్థం కాలేదని అర్థమైంది. అలాంటి వాళ్ళని ఏమంటారంటే ముష్రికులు అంటారు. ముష్రిక్ అంటే తిట్టు కాదండోయ్, కలగా పులగం చేసేవాళ్ళు. వాళ్ళకి ఇంకా అర్థం కాలేదు, వాళ్ళ జ్ఞానం కొద్దిగా ఆలోచించాలి. మొగ్గలా ముడుచుకుపోయినటువంటి జ్ఞానం పువ్వులా వికసింపజేసుకోవాలి. వాళ్ళకి ఎవరికి వాళ్ళే ఎలాంటి ప్రసంగాలు విన్నప్పుడో, జుమ్మా కుత్బాలు విన్నప్పుడో, ఇస్తమాల్లో ప్రసంగాలు విన్నప్పుడో, జమాతులు వచ్చినప్పుడో అర్థమవుతుందా? ఫస్ట్ అర్థం కావాల్సిన విషయం ఆయనతో సరిసమ లా ఇలాహ ఇల్లల్లా, అల్లా అంటే లేడు, ఇలా అంటే ఆరాధ్యుడు ఇల్లల్లా, అల్లా తప్ప అంటే అర్థం సృష్టికర్త అయిన దైవం తప్ప ఆరాధనకి అర్హులు ఇంకొకరు లేరనే విషయం ఎన్ని జుమ్మాలకు వస్తే నీకు అర్థమైద్ది? ఎన్ని పండగ నమాజులు చేస్తే నీకు అర్థమైద్ది? ఎన్ని ప్రసంగాలు వింటే, ఎన్ని ఇస్తమాలకి వెళ్తే నీకు అర్థమవుతుంది? అర్థం అయ్యి కూడా నువ్వు మైండ్లో అల్లాతో పాటు ఇంకా వేరే వాళ్ళని సహవర్తులుగా చేస్తున్నావంటే దాన్ని షిర్క్ అంటారు. అలా షిర్కు చేస్తూ మళ్ళీ నమాజులు చేసే వాళ్ళని ముష్రికులు అంటారు. నమాజులు చేయకున్నా అల్లాని నమ్మి ఇంటికాడుండి సాయిబుల పేరు పెట్టుకొని మళ్ళీ అన్నీ కలగాపులగం చేసే వాళ్ళని కూడా ముష్రికులు అంటారు. మనకి ఈరోజు విషయం తెలియాలి. అర్థమవుతుందా? ముస్లిం అంటే సాయిబు కాదు, సాయిబు పేరు పెట్టుకున్నంత మాత్రాన సాయిబు కాదు, విశ్వాసి. అతను ఎంతోమంది అలా దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా చూస్తే అన్ని జాతుల వారు నమాజ్ చేస్తున్నారు. హిందూ జాతి వారు చాలామంది నమాజ్ చేస్తున్నారు, క్రైస్తవ జాతి వారు చాలామంది నమాజ్ చేస్తున్నారు, ముస్లిం జాతి సాయిబులు పేరు పెట్టుకున్న వాళ్ళు విశ్వాసులు చాలామంది నమాజ్ చేస్తున్నారు, విదేశీయులు చేస్తున్నారు, అందరూ నమాజ్ చేస్తున్నారు. వాళ్ళు ఎవరైతే దైవాన్ని ఒకే ఒక్కడిగా నమ్మి ఆయనకి సహవర్తులుగా ఎవరిని చేయకుండా నా ప్రాణం ఆయన చేతిలోనే ఉంది, నా సర్వం ఆయనకే అర్పితం, ఆయన ఇచ్చిన జీవితాన్ని ఆయన ఆజ్ఞల ప్రకారం నేను జీవిస్తున్నాను అని ఎవరైతే మనస వాచ కర్మన తెలుసుకొని పాటిస్తారో వారిని విశ్వాసులు అంటారు, వారు ఎక్కడున్నా సరే.